Praise the Lord, హల్లెలూయా. దేవుని నామంలో మీ అందరికీ మరొక్క మారు వందనాలు తెలియజేసుకుంటూ ఈ ఉదయకాల సమయమందు దేవుని వాక్యాన్ని వివరించుకుందాం. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని వివరించుకుందాం. కళ్ళు మూసుకోండి. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, నీకు వేలాది వందనాలు, కోట్లాది స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాము దేవా. నాయన, మా స్థితిని నువ్వు ఎరిగిన దేవుడు, మా పరిస్థితులను నువ్వు చూస్తూ ఉన్న దేవుడు తండ్రి. నాయన, ఎవరి హృదయంలో ఏ ఆలోచనతో తండ్రి నాయన ఈ ఉదయకాల సమయాన్ని నాయన ప్రారంభిస్తూ ఉన్నారో వారిని జ్ఞాపకము చేసుకోండి నాయన. వారు చేసే పని అంతటిలో మీరు తోడై ఉండండి. వారు మొదలుపెట్టిన కార్యాలలో మీరు తోడై ఉండండి తండ్రి నాయన. దాన్ని సఫలపరచమని తండ్రి. ఇదిగో ఈ ఉదయకాల సమయం అందు ఇప్పుడు ప్రార్థన చేసుకుంటూ ఉండగా నీవు మాతో ఉన్నావని మేము నమ్ముతూ ఉన్నాము. అదే అట్టి రీతిగా వాక్యమును వివరిస్తూ ఉండగా మీ మాటను నా నోటి ద్వారా వివరించమని, మీరే మాట్లాడమని, మాట్లాడిన మాటలను వినిన వాక్యమును ప్రతి హృదయమును తలుపు తెరచులాగున నీవు వారి హృదయాలను తెరువమని మేము ప్రాధేయపడి ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఈ చిన్ని ప్రార్థన నీ పరలోక పాదసన్నిధి చేర్చుకోమని యేసునామమును బట్టి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము యెహెజ్కేలు గ్రంథము 48వ, క్షమించండి, యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయము 12వ వచనం. నదీ తీరమున ఇరుప్రక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగును, వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవు. ఈ నదీ నీరు పరిశుద్ధ స్థలము నుండి పారుచున్నది గనుక ఆ చెట్టు నెలకు కాయలు కాయును, వాటి పండ్లు ఆహారమునకు, వాటి ఆకులు ఔషధమునకు వినియోగించబడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, మీ బ్రదర్ శామ్యూల్ ఈరోజు వాక్యమును వివరిస్తూ ఉండగా మీరు వినిన ఈ వాక్యమును హృదయములో ఫలింప చేసుకునేలాగున ప్రతి రోజు ప్రార్థనలో వాక్యాన్ని ఉంచుకోవాలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఇక్కడ వాక్యం ఏమని సెలవిస్తుందంటే అండి, నదీ తీరమున ఇరుప్రక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగుతున్నాయటండి. నదీ తీరమున ఎలాంటి చెట్లు పెరుగుతున్నాయటండి? ఇరుప్రక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు. ఆహారమిచ్చు సకల జాతి వృక్షాలు ఎన్నో ఉన్నాయి మనకి, మన దగ్గరలోనే చాలా వృక్షాలు ఉన్నాయి, అవునండి. కానీ ఇక్కడ ఆ వృక్షాలను పోలిన వారు ఎవరంటే తెలుసా అండి మీకు? సకల జాతి వృక్షములు. మరొక్కసారి ఈ మాటను మీకు తెలియజేస్తున్నాను, సకల జాతి వృక్షములు. ఇప్పుడు మనం దేవుని విషయంలో ఎలా ఉండాలటండి? సకల జాతి వృక్షముల వలె, ఆహారం ఇచ్చు వృక్షము వలె మనం ఉండాలి. మొదటిగా మనం ఆ విధంగా ఉండాలి అని అంటే ఏం చేయాలో తెలుసండి? మీ అందరికీ చెప్తున్నాను, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. దేవుని పరిశుద్ధతను మనం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ చెట్లకు ఉండేటువంటి ఆకులు ఎప్పుడు పచ్చగానే ఉంటాయట. ఎందుకంటే నదీ తీరాన్ని ఉన్నాయి, అది వాటికి ప్రతి నిత్యము నీరు అనేది అక్కడ వస్తూ ఉంది. మరి అలాంటప్పుడు ఆకులు వాడిపోతాయండి? చెప్పాలి ప్రియ సహోదరి సహోదరుడా, అక్కడ ఆకులు అనేవి వాడిపోవు. అలాగే వాటి పళ్ళు అనేవి ఎప్పటికీ రాలిపోవు. నిత్యము నీరున్న చోట ఎలా అయితే ఆకులు వాడిపోవో, పళ్ళు రాలిపోవో, అదే విధముగా నిత్యము దేవుడు నీలో ఉంటే నీలో ఉన్న యథార్థత, నీలో ఉన్నటువంటి పరిశుద్ధత, నీలో ఉన్నటువంటి దేవుడు ఏర్పాటు చేసినటువంటి నీతి కలిగిన హృదయము ఎన్నటికీ ఏమవుతాయటండి? దూరము కావు. దేవుడు నీతో లేకపోతే, దేవుని వాక్యము నీతో లేకపోతే ఏమైపోతావు అంటే ఆ చెట్లు ఎండిపోయిన చెట్ల వలె ఆకులు రాలిపోయి, ఎండిపోయిన చెట్లకు పళ్ళు ఎలానే కాస్తాయండి? కాయవు కదండి. అలాగే నిత్యము మనం ఎలా ఉంటామంటండి? చిగురింప చేయు చెట్టు వలె మనం ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ఆ చెట్టు నెల నెలకు కాయలు కాయును, వాటి పండ్లను ఆహారమునకును వాటి ఆకులను ఔషధమునకును వినియోగిస్తాం. ఏంటంటండి అక్కడ చూడండి, నెల నెలకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నెల నెలకు. ఇప్పుడు మనము దేవుని రక్షణ పొందుతున్నామండి. నెల నెలకు పొందుతున్నామా లేదండి? రక్షణ పొందినంత మాత్రాన నువ్వు పరిశుద్ధుడు అని ఎప్పుడైనా అనుకున్నావు అనుకో, అది మన తప్పు అవుతుంది. ఎందుకో తెలుసా అండి? ఈ నెలలో నీవు దేవుని వాక్యాన్ని నీ హృదయంలో ఎన్నిసార్లు స్మరించుకున్నావు అనేది ముఖ్యమైన విషయం. అలాగే నెల నెలకు కాయలు కాస్తుందటండి. వాటి ఆకులు దేనికటండి? ఔషధానికి. వాటి పళ్ళు దేనికటండి? ఆహారమునకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్టి రీతిగా నీ విషయములో నీవు మాట్లాడే మాటలు పళ్ళవలే ఆహారమునకును. జ్ఞాపకం పెట్టుకోండి, నీవు మాట్లాడే మాటలు ఎదుటి వ్యక్తికి ఆత్మీయ ఆహారాన్ని ఇవ్వాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎదుటి వ్యక్తికి ఏటటండి చూడండి, అక్కడ పరిశుద్ధ స్థలములో పారుచున్నది కనుక ఈ నది నీరు, జ్ఞాపకం పెట్టుకోండి, ఈ నది నీరు పరిశుద్ధ స్థలము నుంచి పారుతుంది. దేవుని పరిశుద్ధ స్థలములో అంటే దేవాలయములో నీవు అడుగు పెట్టినప్పుడు దేవుని నీరు నీలో, నీ హృదయములో పారిందనుకోండి, అక్కడ చిగురించే చిగురింపు నీవు ఎన్నటికీ కూడా ఎండిపోయిన చెట్టు వలె ఉండనివ్వరు. చిగురింపచేయు చెట్టు వలె ఉంటావు. వాటి కాయలు ఎలా కాస్తాయటండి? నెల నెలకు కాస్తూ ఉంటాయి. నువ్వు నెల నెలకు వచ్చి దేవుని రక్షణ తీసుకుని, దేవుని రక్తము తాగి, దేవుని శరీరమును తిని నీవు వెళ్ళి నిత్యము మరలా తిరిగి నెల వచ్చేంత వరకు కూడా నీ పరిశుద్ధతను అలాగే దేవుడు కాపాడతాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఇంకొక మాట అంటున్నాడు చూడండి, వాటి పండ్లు ఆహారమునకు, వాటి ఆకులు ఔషధమునకు. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా ఎదుటి వ్యక్తికి ఔషధంలా పనిచేయాలి. ఎందుకు అని అంటే అండి, దేవుని వాక్యమును నువ్వు ఎదుటి వ్యక్తితో మాట్లాడుతున్నావు. ఇదిగో మా పాస్టర్ గారు ఈరోజు ఈ వాక్యాన్ని సెలవిచ్చారు. ఎందుకు అని అంటే మనం ఎలా ఉండాలని అంటే పరిశుద్ధ స్థలము నుంచి నీరు పారి వచ్చి ఆ నది ప్రవాహమునకు ఇరు ప్రక్కన చెట్లు చిగురింపు చెట్ల వలె మనం ఉండాలి అని మా పాస్టర్ గారు చెప్పారండి. మీరు ఎవరికైనా వెళ్ళి చెప్పారనుకో, ఊరుకమ్మా చెప్పావు అని అంటారు. ఇక్కడ దేవుని విషయమై ఎవరికైనా సరే కానీ వారంతట వారు తెలుసుకోవాలి, కానీ ఎవరిని బలవంతం పెట్టి మనం దేవునిని ప్రార్థించమని చెప్పకూడదు. ఎందుకు అని అంటే అండి, దేవుని విషయంలో దేవుని బైబిలే చెప్తుంది చూడండి, దేవునిలో ఉన్నవారు ఎలా ఉన్నారంటే నిత్యము చిగురించు చెట్టు వలె ఉంటారు. నిత్యము చిగురించు చెట్లకి ఎక్కడి నుంచి నీరు వస్తుందటండి? పరిశుద్ధ స్థలము నుంచి ఈ నది నీరు వచ్చుచున్నది కనుక. పరిశుద్ధ స్థలము నుంచి నది నీరు వస్తుందంటే దాని అర్థం ఏమిటండి? దేవుని యొద్ద నుంచి, దేవుని ఆలయము నుంచి ఆ నీరు ప్రవహిస్తూ ఉన్నప్పుడు నీ హృదయములో చిగురించు చెట్ల వలె అది నెల నెలకు ఏం చేస్తుందటండి? కాయలు కాస్తుంది, పువ్వులు పూస్తుంది. ఇంకా ఇంకా ఏం చేస్తుందటండి? వాటి ఆకుల ద్వారా ఔషధాలను తయారు చేసుకోవచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయమును ఆ చెట్టు వలె దేవునికి నీవు అప్పు చెప్పుకున్నప్పుడు నీ హృదయములో దేవుడు పరిశుద్ధాలయము నుంచి నీరుని నీ కొరకు పంపించినప్పుడు నీవు దేవునిలో చిగురింపు చెట్టు వలె, చిగురించిన చెట్టు వలె నీవు అంచెలంచెలుగా ఎదుగుతావు. దేవుని కృపా సమాధానములు నీకు కలుగునుగాక. మీ బ్రదర్ శామ్యూల్ తేజ్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.